ఎంతసేపు అయింది వచ్చి?
8:30 వచ్చాం.
ఎనిమిదింటికా?
8:30.
అన్నయ్య వాళ్ళు?
అన్నయ్య వాళ్ళ ఇప్పుడు వచ్చారు.
Hi friends, good morning. ఇదిగోండి వర్కర్స్ అయితే వచ్చారు, వర్క్ అయితే స్టార్ట్ చేశారు. చూపిస్తా. ఏంటన్నా నువ్వు రావటం ఇది మొత్తం ఎత్తడం కూడా అయిపోయిందా? నువ్వు రావటం ఇది ఎత్తడం కూడా అయిపోయిందా? ఇదిగో నిన్న సగం చేశారుగా, ఇది పూర్తి చేశాడన్న. టైం వచ్చి 9:30 అవుతుంది, 10 అవుతుందిలేండి.
ఆరు ఇచ్చారు కదా,
అన్నోళ్ళు వైరింగ్ లాగుతున్నారు. ఇదిగోండి వైరింగ్ వచ్చేసి గోల్డ్ మెడల్ మొత్తం అయ్యే. అన్నా ఇదేంటి ఫినోలెక్స్ వైర్ ఏంటన్నా మళ్ళీ సపరేట్గా? మరి ఏంటో మరి ఈ వైర్ హెవీ అంటున్నారు గోల్డ్ మెడల్ కంటే. ఇదిగో ఇది కూడా ఉందిగా. ఇది ఎక్కడ వాడతారన్నా? ఎక్కడ వాడతారు ఇది?
మెయిన్ అది ఏసీలకి,
ఇదే ఏసీలకి వాటికి వాడతారంటండి. ఇది కొంచెం హెవీ అంట, వీటి మీద హెవీ అంట. మనకు తెలీదు మరి వాటి గురించి. అంతా తవ్వేశారు, ఆ పక్కన తవ్వి వేశారు. ఎన్ని రోజులు పట్టింది అన్న వైరింగు?
ఇవాళ రేపు.
2 రోజులు అయిపోద్దా? ఆ లోపల ఉన్నది ఐరన్ కాదన్న అది, అది ఆ డబ్బా ఐరనేనా?
ఏది? ఐరన్.
తుప్పట్టదా? జింక? అదండి కరెంట్ వాళ్ళు 2 రోజుల్లో వర్క్ అయితే కంప్లీట్ చేస్తారంట. ఈరోజు వచ్చారు, చేస్తున్నారు. మనకి కరెంట్ కంప్లీట్ అయిపోగానే సీలింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. అది.
నన్ను ఫస్ట్ వైరింగ్ తీసుకునేటప్పుడు అడిగారు, ఫినోలెక్స్ తీసుకోనా గోల్డ్ మెడల్ తీసుకోనా అని. గోల్డ్ మెడల్ అనే చెప్పాను. కానీ ఆ ఫినోలెక్స్ అనేది ఏదో ఏసీలకి వాటికి లాగుతారంట, అది కొద్దిగా దాని పేరు ఏదో అంటారుగా, దా చెప్పాగా హెవీ అంట, అందుకని తీసుకున్నారంట. ఇప్పుడు దాకా ఇంట్లో వీడియో ఎడిట్ చేయటం, ఇంట్లో పనులన్నీ అయినాయి. పని ఎక్కడి వరకు జరిగింది అంటే చూడటానికి వెళ్తున్నాను. వీళ్ళు భోజనానికి దిగి అయిపోయి ఉంటుంది. చూద్దాం. ఆగుతల్లి అన్న, భోజనాలు అయిపోయినాయా? ఏంది కుక్కను లోపలే ఉంచుకున్నారు? కుక్కను లోపలే ఉంచుకున్నారు. లాగేశారంటే వైరింగ్ మొత్తం అయిపోయిందా? సీలింగ్కి లాగాల? గోడల వరకు అయిపోయిందా? ఇదిగోండి ఫ్రెండ్స్, వైరింగ్లు అయితే లాగారు. ఏడి ఇంకో మేస్త్రి ఉంటాడు, పెద్ద మేస్త్రి ఏడి ఉన్నారు? పడుకున్నారా? ఏంటి వీళ్ళు డ్రైనేజ్ కనెక్షన్ లాగారా? డ్రైనేజ్ కనెక్షన్ లాగేశారా? భోజనానికి వెళ్ళారా? ఓకే. ఈ రూమ్లో అయిపోయిందన్న వైరింగ్?
వైరింగ్ మొత్తం అయిపోయింది.
అంటే ఈ వైరింగ్ గోడల్లో వైరింగ్ అయినాయి కానీ సీలింగ్ వైరింగ్లు అవ్వాలా, అంతేనా? ఇదిగో వచ్చేసాడుగా మాటలోనే. అన్న ఈ వైర్లు ఎంత కెపాసిటీ అన్న? ఏదో అంటారుగా.
2.5, 1.0, 4, 4.0.
అమ్మో, ఏంటి ఇన్ని రకాలు ఉన్నాయి?
మూడు రకాలు.
మూడు రకాలు ఉన్నాయి ఏంటండి. రూముల్లో గోడల్లో వచ్చే వైరింగ్ మొత్తం అయిపోయింది, సీలింగ్ వైరింగ్ అవ్వాలంట. భోజనాలు చేసి కూర్చున్నారు అలాగా. ఇక్కడ కూడా మొత్తం ఇక్కడ కూడా అయిపోయింది. ఇంకా ఇదిగోండి డ్రైనేజ్ కలెక్షన్లు కూడా లాగేశారు. వస్తున్నా. ఇక్కడ వైరింగ్లు, ఇక్కడ కూడా వైరింగ్లు అయిపోయినాయి. ఇక్కడ వైరింగ్లు, అక్కడ వైరింగ్లు, చాలా వరకు వైరింగ్లు అయిపోయినాయి అండి.
పిలుస్తున్నారు. అది వెళ్ళిపోయారు ఇంకా మీరు? సీలింగ్ ఇక్కడ ఇదంతా.
ఇదంతా సీలింగ్ వదినా.
అవునా?
ఇదిగో లోపల వైరింగ్లన్నీ లాగేశారే.
సీలింగ్కి ఇలా చేస్తారా?
అలా చేసి వాటికి ఆ షీట్లు వస్తాయి, ఆ షీట్లు అంటిస్తారు.
ఆ.
అదండి మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అని. ఈ బాత్రూంలో లాగారా చూద్దాం ఉండండి. బాత్రూంలో ఎక్కడ దాకా వచ్చినాయి?
వెళ్ళిపోయారా, ఉన్నారా ఇంకా?
ఉన్నారు, చేస్తున్నారు. ఇప్పుడు సీలింగ్కి స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ వైరింగ్ వచ్చేసింది, ఇందులో వైరింగ్లు వచ్చేసినాయి.
వచ్చినాయా పాస్ మిషన్? అమ్మయ్య.
టిటిన్ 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 అన్వేషిత.
హ్యాపీగా బాగుంది.
సొంత ఇంటి కల నెరవేరబోతుందమ్మా,
ఆ?
సొంత ఇంటి కల నెరవేరబోతుంది. అదండి
అప్పుడు మీ మొహంలో అవి నేను చూడాలి. ఏమంటారను?
ఎలుగు ఆనందాలు. వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా?
ఎన్నో తెచ్చేది.
ఇదేనన్న వాటం ఎంత వచ్చిందన్న వాటం?
7 అంగుళాలు
ఆ చివర ఎంత ఉంటుంది?
మొత్తం మీద నీకు బార్కి 7 అంగుళాలు వాటర్.
ఈ చివరికి వచ్చేసరికి ఒక 7 అంగుళాలు తగ్గిద్దా? ఇక్కడికి వస్తుందా?
7 అంగుళాలు.
అంతే.
ఒకవేళ దీనికన్నా కింద పెట్టుకుంటే ఏమైద్ది?
రేపటి రోజు నీకు అండర్ గ్రౌండ్లో గబుక్కున మనం ఏమైనా ఇరుక్కున్నా తీయాలన్నా ఇబ్బంది.
అవునా? అంటే 7 అంగుళాలు ఉంటే చాలా.
రేపు గబుక్కునే నీకు ఇది ఏమన్నా వేసుకున్నారనుకో, రోడ్ వేసారనుకో, మనం ఇప్పుడు అది కిందకి వెళ్ళిపోయిందంటే ఏమైంది?
రోడ్ వేసినప్పుడు అది మరీ కిందకి వెళ్ళిపోద్ది, ఏమన్నా చేయాలంటే పగలగొట్టాల్సి వచ్చింది.
అందుకని ఇప్పుడు ఆ హైట్లో వేసుకున్నా
ఒకవేళ ఇది రోడ్డు వేసి రేపు ఈ సైడ్ కాలువలు వాటర్ ఫిల్ అయిపోతే ఇందులోంచి పైకి వచ్చేసే అవకాశం ఉంది కదా?
వచ్చేస్తుంది. ఇప్పుడైతే రాదు నీకు,
ఆహా, ఓకే. సో అయితే సరిపోద్దిగా, ఇబ్బంది ఏమి ఉండదు కదా మనకి.
చాలా ఏముండదు, నీకు ఇబ్బంది ఏమి ఉండదు.
మీరు ఆలోచన, ఎందుకంటే మనమేం కొద్ది కొద్దిగా ఆలోచిస్తాం.
ఇక ఆడ పిల్లడు వచ్చబోసినా సరే ఇక్కడికి వచ్చేస్తాయి. ఆడ ఎన్ని పోసాడు అన్నీ వచ్చేస్తాయి ఇక్కడికి.
పిల్లోళ్ళు పాస్ పోస్తే ఈ చివరికి వచ్చి అన్న మధ్యలో ఏంటన్న ఇలా వంకర వచ్చింది, అది షేప్ వచ్చింది
అంతే మరి.
అది
మ్యాన్వాల్స్కి కొద్దిగా పక్కగా జరిపి పెట్టాను.
అంతేనా?
అంటే ఇక్కడ నీ దిమ్మ ఉంది కదా, పగలగొట్టేసినా మనకి ఇబ్బంది లేదు, మళ్ళీ అక్కడికైనా ఇబ్బంది లేకోకుండా జరుపుకొచ్చాం.
పగల కొట్టేస్తాం అన్న, ఇది కొంచెం. ఓకే, ఎందుకంటే ఇది తీసేస్తాం మనం, ఇది తీసేసి ఇటు జరుపుతాం.
వంకర గింకర ఏమన్నా ఇబ్బంది ఏం లేదు, కానీ అప్ అండ్ డౌన్ ఉండకూడదు.
అదే
దారం పెట్టి కింద నీట్గా బేస్ సరి చేసి వేసాం.
నాకెందుకో అక్కడ షేప్ వచ్చింది చూసావా, అక్కడ డౌన్ నుండి మళ్ళీ అక్కడి నుంచి లేచిందేమో అనిపిస్తుంది.
లేదు లేదు,
ఇది మొత్తం ఒకటే పైపా రెండు పైపులా?
రెండు.
2 పైపులు,
ఓకే, చూసి చేయండి అన్న మీరే, ఇబ్బంది లేకుండా.
నీకేం వాటా లేదు. ఆడప్పుడు నీకు డౌట్గానే ఉందనుకో, అక్కడ పోసుకో, ఇక్కడికి వచ్చేస్తాయి.
ఓకే, స్టార్టింగ్లో అంటే చెత్త ఏం లేకపోతే ఓకే, చెత్త ఏమైనా వచ్చినప్పుడు ఇబ్బంది
మరి చెత్త
చెత్త అది మీరు
ఉండదుగా,
వేసుకున్నప్పుడు అది
చూసుకోవాలి. నేను
అంతేనా?
మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అది చెత్త వేసుకొని నీళ్ళు రావట్లేదు.
అందుకే కదా నీకు ఎక్కడికక్కడ మ్యాన్వాల్స్ పెడుతున్నాను కదా.
పెడుతున్నారుగా, అదే రెండు పెట్టారా?
అక్కడ ఒకటి పెట్టాను, ఇప్పుడు అక్కడ ఒకటి వస్తుంది. అది కట్ చేయను కానీ ఉంచుతా, తర్వాత మీకు జామ్ అయింది అని అనుకుంటే కట్ చేసుకోండి.
ఎప్పుడైనా కావాలన్నప్పుడు అప్పుడు పెట్టుకోవచ్చు,
ఓకే,
ఇబ్బంది అయితే అప్పుడు పెట్టుకోవచ్చు.
ఏం లే, గబుక్కున కట్ చేసి ఉంచాను అనుకో, స్మెల్ అనేది మీకు వచ్చేసింది.
ఓపెన్ అయిపోయి వస్తూ ఉంటుంది. ఓకే ఓకే, లేదు ఎప్పుడన్నా జామ్ అయిపోయి వాటర్ రావట్లేదు అనుకుంటే కనుక అప్పుడు
అందుకని ఒక లేదురా మనకి జామ్ అయింది అనుకున్నప్పుడు అప్పుడు కట్
అప్పుడు కట్
పగలగొట్టచ్చు.
చేసుకోవాలి.
చేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
ఇది ఈ పైప్లో వచ్చే వాటర్ డైరెక్ట్గా ఇందులో కలిసిపోద్దిగా, అంతేగాని ఇక్కడ ఓపెన్ ఉంచొద్దు.
పెద్ద పనేం కాదు, ఇక్కడ కలిసిపోద్ది. మేము వద్దా
అంటే పైప్ డైరెక్ట్గా అందులోకి వాటర్ వెళ్ళిపోయేటట్టుగా పెట్టు, అంతేగాని పైనుంచి కింద పట్టడం అలా పెట్టకుండా.
అందులోకే వచ్చిద్ది. అట్లా కాదు, మేనవాళ్ళు వచ్చింది.
ఆ ఇంటికి ఏమైందంటే అదిగో ఆ ఇంటికి అలాగే ఉండి చిల్లి ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది వాటర్.
దాంట్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే,
ఇక్కడ మేనవాళ్ళు వస్తుంది, అక్కడ ఒకటి వస్తుంది, మళ్ళీ ఆ చివర ఒకటి వస్తుంది.
ఆ చివరి ఒకటి వస్తుంది అది.
ఈ వాటర్ లైన్కి 3 వస్తాయి, డ్రైనేజ్ దానికి మాత్రం 2 వచ్చినాయి.
ఓకే,
ఇక్కడ పెట్టుకోవచ్చు కానీ మరి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ పెట్టాం.
ఇది కూడా యువతలకు జరిగిద్ది, ఈ గోడ కూడా యువతలకు జరిగిద్ది అది.
ఏది
సరే అయితే ఈ బాత్రూమ్ వాటర్ ఎటు నుంచి వస్తాయి అంటే ఆ పారు ఉండాలని,
ఎందుకని యువతలు జరుపుకోవడం ఇంకా కోసమే
మెట్లు కరెక్ట్గా అందులో పడాలని దారిలో. సిద్ధాంత్ గారిని పిలుస్తాను రేపు.
ఇంకా ఆడ ఉంటేనే కదా మీకు అంట్లు కడుక్కోవడానికైనా దేనికైనా బేస్ బాగుంటుంది కదా. దీని గీట్లకి ఇంటి గుమ్మానికైతే పోటీ అనుకోవచ్చు, దాని పారకైతే నీకు మళ్ళీ ప్లేస్ చిన్నది అయిపోయింది.
చిన్నదైపోద్ది. అవును.
ఇక్కడ దాకా వస్తే ఉంది, చిన్నది అయిపోయింది అదంతా పనికి రాదండి అసలు.
ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి నువ్వు ఇక్కడ ఏరియా వరకు డౌన్ చేసుకున్నావు అనుకో, గబుక్కున కాళ్ళు కడుక్కున్నా ఇలా ఇవి బాగుంటాయి. ఈ దిమ్మ ఎడదాకా వచ్చేస్తే నీ ఇక్కడ ప్లేస్ ఏముంది?
ఇదిగో ఇదంతా అయ్యి దిమ్మలు కట్టే దాకా ఒక ఐడియా రాదు దానికి. అది సరే మరి అయితే
ఇలా
అంతేనన్నా.
అంతే,
ఆ బాత్రూమ్ కనెక్షన్ ఎటు నుంచి వచ్చింది?
అటు నుంచి అటు వెళ్ళిపోయింది.
అటు నుంచి. అక్కడే ఉంది కాబట్టి అటు వెళ్ళిపోద్ది, అది ఇంక ఇటు రావాల్సిన అవసరం ఉండదు.
అదే
ఓకే, పని జరుగుతుంది ఏంటన్నా చూద్దాం ఒకసారి. అయ్యో, పైన మటుకు చల్లగా ఉంటుంది, పైన మటుకు చల్లగా ఉంటుంది.
కాసేపే ఉండి పైన మంట పుట్టింది.
బాబా ఈ పైప్ ఎక్కడ వచ్చింది? ఇది ఇలా వచ్చింది ఏంటి?
ఇలా ఎందుకు బెడ్డలు
ఇది ఇలా వచ్చేది కాదా? ఏమో ఇలా వేస్తే ఈ బెజ్జం, ఆ బెజ్జం నుంచి ఆ బెజ్జం వరకు అలా వచ్చిద్దేమో, దాంట్లో కింద దిగిద్దా?
ఇది రాదు. కట్ చేసి పంపించాలని.
ఓకే, ఎందుకంటే ఇక్కడ కూడా కనెక్షన్ లాగుతున్నారు. అది సంగతి. టాటా వారి ఉత్పాదన. ఫస్ట్ ఈ గదితో స్టార్ట్ చేశారన్న సీలింగ్ వైరింగ్. ఓకే, అదిగో అక్కడ ఉంది. అక్కడ ఏమైంది? ఏమైంది? అక్కడ నుంచి యువతలకు ఉంటుంది, అటు ఉండొచ్చు.
ఇదా
దీని కింద కూడా ఉండొచ్చు. ఈ గోడ ఉంది కదా, ఈ గోడ కింద కూడా ఉండొచ్చు.
ఈ మూల అడ్డు ఈ గోడకి.
హాల్ అయిపోయింది అన్న?
బెడ్రూమ్ అయిపోయింది, హాల్ అయిపోయింది, కిచెన్ అయిపోయింది.
ఆ డ్రెస్సింగ్ రూమ్ ఒకటి అవ్వాలా? ఇక్కడ కిచెన్ అయిపోయిందా? ఇది ఒక్కటి చేస్తే అయిపోయినట్టేనా?
రూమ్ ఒకటి చేస్తే అయిపోయింది.
ఆహా. డ్రైనేజ్ వర్క్ జరుగుతుందండి. సెట్ అయిపోయినట్టేనా?
పట్టుకోనా?
ఛీ.
తోయ్ బయటికి తే కొద్దిగా. పట్టుకో ఒకసారి. కొద్దిగా లూజ్ వదులు నువ్వు.
డ్రైనేజ్ వర్క్ జరుగుతుందండి.
ఇక తీసే వస్తుంది నీకు సీట్.
ఓకే.
అంతే.
ఓకే అన్న, కరెక్ట్.
మరీ తలకాయ నొప్పి.
అంటే ఇప్పుడు ఇది 16, అదొక 6 అంగుళాలు ఉంటుందా?
ఈ వెనకాల.
6, 16, 22 అంతే.
ఏదైనా కానీ ఇక నీకు సీట్ పూర్తి అయ్యేసరికి మొత్తానికి ఒకవేళ ఇగో ఇంత కన్నా ఇంకెక్కువ రాదు.
అంటే ఆ బాత్రూంలో కూడా అదే ఉందిలే.
ఈ ఏరియా నుంచి ఇక గబుక్కున మనం నడవడానికి ఈ కాస్త ఉండాలి కదా ఇట్లా.
అవునవును. ఇప్పటికి అయిందండి. ఇప్పటికి వర్క్ చేసి కంప్లీట్గా వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఈరోజు ఏమేమి వర్క్ జరిగింది ఏంటి అని చెప్పేసి. ముఖ్యమైన పనులు కదా, కొద్దిగా మ్యాక్సిమం ఇక్కడే ఉన్నాము. పనులు ఆపుకొని మధ్యాహ్నం నుంచి చూపిస్తే ఏమేమి జరిగిందో. బయట అక్కడ బాత్రూమ్కి సంబంధించిన బాగుంటుంది, వాటికి సంబంధించిన పైపులన్నీ ఇలా లాగారు. ఇక్కడ నుంచి చివరి బాత్రూమ్ ఉంది కదా, అక్కడ వరకు ఈ పైపులు లాగారు. తప్పుకో బావా.
ఇక్కడేమో ఈ బాత్రూమ్కి కనెక్షన్ ఇచ్చారు ఇక్కడ. అవన్నీ రేపు చేస్తారంట. కొద్ది పైపులు అయితే తగ్గినాయి, ఇదంతా రేపు చేస్తారు.
అసలు వర్క్, ఖర్చు వర్క్ అన్నీ స్టార్ట్.
అది ఇప్పటి నుంచి అసలు.
ఇంకా అసలు టెన్షన్ ఇప్పుడు ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు
ఇదిగోండి సీలింగ్కి సంబంధించిన వంటగదిలో మొత్తం వైరింగ్ లాగేశారు.
అనుకున్నట్టుగా వచ్చిద్దా రాదా అని.
ఎక్కడ ఆగిపోద్దో ఏంటో. ఇగో ఇక్కడ ఈ పోర్షన్లో కూడా వైరింగ్లు లాగేశారు.
ఏంది అవి అలా వదిలేశారు? ట్యూబ్ లైట్ వస్తుందనా?
అవి కట్ కాదు, అవి కటింగ్కి అప్పుడు నేను షెల్ఫ్ అని చెప్పా కదా, కట్ చేసి అలా వదిలేశారు. తర్వాత బుడ్చుకోవచ్చులే అన్నట్టుగా. సో
ఇప్పుడు అక్కడ లేవా?
లేవుగా.
లేవా?
తర్వాత ఇక్కడ అయిపోయినాయి కదా, ఈ హాల్లో కూడా మొత్తం వైరింగ్ లాగేశారు. చూస్తున్నారు కదా, మొత్తం వైరింగ్ అన్నీ లాగేశారు. ఇక్కడ ఇది అయిపోతే ఈ రూమ్లో లాగారా? లాగలేదు, లాగారండి.
వాష్రూమ్లో
ఈ రూమ్లో కూడా మొత్తం లాగేశారు వైరింగ్. ఇక్కడ వైరింగ్. ఇదిగోండి ఈ సీట్ కూడా ఒకటి తీసుకొచ్చేసాడు మేస్త్రి బయట బాత్రూమ్కి అని చెప్పేసి. ఇది ఇక్కడ కూడా పైప్ లైన్ లాగేశారు, ఇక్కడ వైరింగ్ లాగేశారు. ఇది ప్లాస్టింగ్ చేయలేదులేండి, ఇది తెలుసుగా షెల్ఫ్లు. ఇది ఒకటి
ఏంటి వైట్ కలర్ లేకుండా ఈ కలర్ తెచ్చారు?
మరకలు కనబడతాయి అని చెప్పేసి ఇది తీసుకొచ్చారంట చెప్పారు. తెచ్చిన తర్వాత చెప్పారు, తేకముందు కాదు.
ఇదేంటిది?
ఏది ఏ క్లాతులు ఈ కింద ఇదంతా సైడ్ తోవారు కదా, అందులో వచ్చిన క్లాతులన్నీ ఇటు వేసారు. తర్వాత ఇక్కడ కూడా మొత్తం వైరింగ్ అయితే అయిపోయింది. చూశారు కదా, ఇందాక పైన చూపించా కదా అక్కడ కట్ చేసినవి, ఇంకంతే, ఇంకంతమించి ఏం జరగలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు జరిగిన వర్క్ అయితే
వర్క్ దండాలు దండాలు అమ్మోరు తల్లి లంగం చెట్టు.
ఇదండి. మొత్తం ఇంటికి వైరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు డ్రైనేజ్ వర్క్ కంప్లీట్ అయిపోద్దేమో. వస్తే రేపు సీలింగ్ వాళ్ళు రావచ్చు అనుకుంటా, వాళ్ళు వస్తే కానీ తెలియదు వాళ్ళు వస్తారు రారు అన్న విషయం. సో అది అదండి. ఇప్పుడు దాకైతే చూశారు కదా, ఎలా అనిపించింది ఏంటి అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి. ఓకేనా? సరేనా? Bye friends.
Bye అండి.
ఎలా అనిపించింది, ఏమైనా సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి.